చూస్తున్నాం ఎదురు చూస్తున్నాం ఏమంటివి ఏమంటివి ఎంత ఎప్పుడెప్పుడే ఆచార్యేవ విశ్వవిఖ్యాత నట సార్వభౌమ ఎన్టీఆర్ గారి అమోఘమైన అద్భుతమైనటువంటి ప్రపంచమంతా పేరు ప్రఖ్యాతులు సంపాదించిన ఒక దుర్యోధన పాత్రను ఇప్పుడు మనమంతా వీక్షించబోతున్నాం వారే రెడీగా ఉన్నారు సిద్ధంగా ఉన్నారు శాసనసభ ఉప సభాపతి ఆర్ఆర్ఆర్ గా ప్రసిద్ధి చెందిన శ్రీకే రఘురామ కృష్ణన్ రాజు గారి దుర్యోధన ఏక పాత్రాభినయం ఒక్కసారి మనం ముందుగానే ప్రతాలకు వెళ్ళిన అందిద్దామా సార్ ప్లీజ్ ఏమంటివి ఏమంటివి జాతి కింద నిలువ అర్హత లేదందువా ఎంత మాట ఎంత మాట ఇది క్షేత్ర పరీక్షయే గాని క్షత్రియ పరీక్ష కాదే ఇది కుల పరీక్షయే అందువా నీ తండ్రి భరద్వాజుని సంభవ పెట్టిది అది దుభు దుభుక్షాకరమైన నీ సంభవ పెట్టిది దయ్యా నీదే కులము అంతేగాక ఈ కులము వశిష్ఠుడు తెవకీ వేషయగు వరసి పుత్రుడు కాడా ఆయనదే కులము ఆయన పంచమిజాతి కన్యూ అరుంధేళ్ళు శక్తిని ఆసక్తి చండగాలయందు పరాశరుని ఆ పరాశరుని పళ్ళు పొలుచైన మత్స్యగంధయందు మా తాత వ్యాసుని ఆ వ్యాసుడు విధవరాండులైన మా పుల పిత పితామహి అంబికతో నా తండ్రిని పితామహి అంబాలికతో నా పిల తండ్రి పాండురాజును మా ఇంటి దాసితో నిర్మాణ సరుణని మీ అందరితో కీర్తించబడుతున్న ఈ విధుల దేవుని కలలేదా చెప్పింది బట్టి ఛత్తపిల్ల ప్రభావములతో సంకరమైన మా గురు వంశము తెలుగు ధనాన్ని అద్భుతమైనటువంటి డైలాగుల్లో దుర్యోధనుడి పాత్రలో ఏక పాత్రాభినయం చేసినటువంటి మన శాసనసభ ఉప సభాపతి ఆర్ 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 శ్రీకే రఘురామకృష్ణ రాజు గారికి ఒక్కసారి గట్టిగా కర్తల ధ్వంలో అందిద్దాం సార్